జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండల పరిధిలోని మంగంపేట గ్రామంలో గ్రామపంచాయతీ పారిశుద్ధ్య కార్మికులపై దాడి జరిగింది. రాత్రి 10 గంటల సమయంలో కె గోపాల్, కె గోవిందు ఆయన ఇంటి వద్దకు వెళ్లి బడితాళం, చెవులు, సీడీ, పత్తి, పిల్లలను బడిలో పడుకోబెట్టడానికి ఇస్తావా ఇవ్వవా అని బెదిరింపులకు పాల్పడడం జరిగింది.
నా పేరు గోవిందు. నేను మున్సిపాలిటీలో పనిచేస్తా, మంగంపేట గ్రామం. నా మీదకి దాడి చేయనిక వచ్చినారు ఆ తాళం గురించి. స్కూల్ తాళం క్లీన్ చేయమని సార్ వాళ్ళు ఇస్తే నా దగ్గర లేదబ్బా, వాళ్ళ దగ్గర చూడు, మీరు చూసుకోండి, అక్కడనే ఎవరన్నా అధికారులు ఉంటే వాళ్ళని అడిగి చేసుకోండి అని చెప్పినాను. అయినా ఇంటలేడు. నా మీద కలబడినారు, కట్టెలతో కొట్టడానికి వచ్చినారు. మాది లంజవాడికి, ఆ లంజవాడికి, ఈ లంజవాడికి, నీదా నీ అబ్బాదా అంటున్నారు. ఇది కథ అని చెప్తారు.